ఇస్లాం డేంజర్లో ఉంది, ఇస్లాంని కాపాడుకోవాలి.
ఓకే. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఉగ్రదాడి జరిగితే ఊరుకునేది లేదని మోడీ గారు చాలా గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఇప్పుడు దాడి జరిగింది.
మళ్ళీ ఆపరేషన్ సింధూర్ చేయాలని లేదు. మనం వింటూనుంటాం, వారం
అవును.
2600 లీటర్ల క్యాస్టర్ ఆయిల్ ఎవరైనా రూమ్లో పెట్టుకుంటారా? అది మీరు ఒక పెద్ద ట్యాంక్ తీసుకెళ్ళి పడేస్తే ఆ ట్యాంక్ నుంచి నీళ్ళు అందరూ చనిపోతారు.
దానికి అసలు రంగు, రుచి, వాసన ఏమి ఉండదండి.
రంగు రుచి ఏం లేదు. పోస్ట్ మార్టంలో కూడా రోడ్ కింద పెడతారు ఐడి, ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్. అది పేల్చినప్పుడు మీరు అలిపీరియలు చూస్తుంటారు చంద్రబాబు నాయుడు గారు మీరు,
ఇండియాలో ఎక్కడ ఉగ్రదాడులు జరిగినా దాని మూలాలు చటు తిప్పి ఇటు తిప్పి హైదరాబాద్కి అటాచ్ అయి ఉంటాయి. ఎందుకంటారు?
కానీ అది that is not the basic. అంటే ఇక్కడ ఉంటుంది కనెక్షన్. ఎక్కడో ఒక కారు కాలుతున్నప్పుడు దాన్ని కాలనీయండి.
నమస్తే, welcome to Hit TV. నేను ప్రహర్షిణి. యావత్ భారతావని ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్ట్లో 9 మంది వరకు చనిపోయినట్లుగా అధికారికంగా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే అసలు ఏం జరిగింది? ఇంత సడన్గా ఉగ్రదాడులు ఎందుకు భారత్పై విరుచుకుపడ్డాయి? వాళ్ళు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇది ఎంతవరకు దారితీస్తుంది? సామాన్య ప్రజలను ఇంత భయభ్రాంతులకు గురి చేయడం వెనుక వాళ్ళ ఉన్నటువంటి వాళ్ళ టార్గెట్ ఏంటి? అసలు ఎవరు ఏం చెప్పాలనుకుంటున్నారు? సింధూర్ లాంటి ఆపరేషన్ జరిగిన తర్వాత వాళ్ళు ఎంతో భయపడి పారిపోయారు. భారత్ యొక్క సత్తా ఏంటో ప్రపంచ దేశాలు చూసాయి. మరి ఈ టైంలో మరొకసారి వాళ్ళు అలా విజృంభించడం వెనుకున్నటువంటి ఆంతర్యం ఏంటి? ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి సురేష్ గారు.
నమస్కారం.
సురేష్ గారు, సడన్గా ఢిల్లీ లాంటి మెట్రోపాలిటన్ సిటీలో అంత పెద్ద బ్లాస్ట్ జరగడం, అందరూ భయపడిపోయారు. అసలు ఎందుకు ఇలా జరిగింది? ఇంత సడన్గా యాక్షన్ ఎందుకు తీసుకుంది ఉగ్రవాద సంస్థ? ఇంకా ఎవరు కూడా అనౌన్స్ చేసుకోలేదు, ఇది మా వల్లే జరిగింది, ఇది మేము చేసాము అని చెప్పలేదు. ఇది అసలు ఉగ్రదాడేనా, లేకపోతే ఎవరన్నా ఆ కారులో ఏమైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టడం వల్ల బాంబ్ బ్లాస్ట్ జరిగిందా, ఇంకా వేరే వేరే కారణాల వల్ల ఏమైనా బ్లాస్ట్ జరిగిందంటారా? నిజంగా ఇది ఉగ్రదాడేనా అంటే ఏం చెప్తారు?
కరెక్ట్, దాంట్లో డౌట్ లేదు. ఎవరు చేశారనేది ఆపరేషన్ సింధూర్ తర్వాత ఒకడు అనౌన్స్ చేయడు. అందుకని వీళ్ళకి తెలుసు మనం ఏం చేస్తామని. చెప్పిన వాళ్ళ ఇంటి మీద వెళ్ళి బాంబేస్తాం మనం పాకిస్తాన్లో. వీళ్ళు చెప్పరు. మోదీ గారు కానీ రాజ్నాథ్ సింగ్ గారు అనౌన్స్ చేశారు అప్పుడే, ఆపరేషన్ సింధూర్ని పాజ్ చేశాం, స్టాప్ చేయలేదు.
ఎస్.
ఏ రోజు మా మీద దాడి జరుగుతుందో మేము అదే టైంలో మిమ్మల్ని తిప్పి కొడతాం. అది ఏ రూపంలో కొడతాం, అది అలా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ లాగా జరిగిన దాకా చేస్తామా, ఇంకేదైనా రూట్లో చేస్తామా, అది మన ప్రెరగేటివ్.
తెలీదు.
వాళ్ళు మన మీద ఎట్లా దాడి చేశారో మనం కూడా అది చేస్తాం. దీనికి 2-3 మెయిన్ కారణాలు ఉన్నాయి ఈ అటాక్ ఎందుకు జరిగిందని. ఒకటి, పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్ తర్వాత వాళ్ళ మీద మనం కొట్టిన దెబ్బకి వాళ్ళు ఇంకా రికవర్ కాలేదు. ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వాళ్ళని మొత్తం ఎక్స్పోజ్ చేసాం. ఒక టెర్రరిస్ట్ సపోర్టింగ్ నేషన్, వాళ్ళ దగ్గర ఉన్న టెర్రరిస్ట్ ఇప్పుడు కూడా బయటకు వచ్చి ఫ్రీగా మాట్లాడుతున్నది. హఫీజ్ సయీద్ ఉండొచ్చు, జైషే మొహమ్మద్ వాళ్ళు ఉండొచ్చు, లష్కర్ ఏ తోయిబా వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. అంటే వాళ్ళ దగ్గర టెర్రరిస్ట్ క్యాంప్స్ ఉన్నాయని వాళ్ళే ఒప్పుకున్నారు.
అవును.
Second step, Pakistan army, air force, navy ఎక్కువ ప్రాబ్లం లేకుండే మనకి. ఈ ఇద్దరిని మనం విపరీతంగా కొట్టాం, ఎస్పెషల్లీ ఎయిర్ ఫోర్స్ని. వాళ్ళ రన్వేస్ డ్యామేజ్ చేసాం, వాళ్ళ హ్యాంగర్స్ డ్యామేజ్ చేసాం, వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ని డ్యామేజ్ చేసాం. సో వాళ్ళకి ఒక లోపల లోపల కోపం ఉండిపోయింది, ఇది ఏమన్నా చేయాలి, ఇప్పుడు ఏమైనా చేయాలని. కానీ ఆ టైంలో ఇమీడియట్గా చేస్తే మళ్ళీ మనం సెకండ్ టైం కొడతామని ఒక భయం ఉండే వాళ్ళకి. ఈసారి ఏం చేశారంటే, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారు, పాకిస్తాన్ వైపు నుంచి వాళ్ళు టెర్రరిస్ట్ని పంపిస్తారు మన వైపు కాశ్మీర్లో. మన సెక్యూరిటీ ఫోర్సెస్ని ఎన్కౌంటర్ చేస్తారు, మన కొంతమంది మన చనిపోతారు, వాళ్ళని చంపేస్తే అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఒక వారం తర్వాత మళ్ళీ వస్తారు. ఇది రెగ్యులర్ అఫేర్ అన్నమాట. ఈసారి వాళ్ళు ఏం చేశారు, లోకల్ రిక్రూటింగ్ చేశారు. Not first time, దీనికంటే ముందు కూడా చేశారు చాలాసార్లు లోకల్ రిక్రూటింగ్.
అవును.
లోకల్ రిక్రూటింగ్లో ఏం చేస్తారంటే, మీరు ఫస్ట్ ఒక విక్టిమ్ని ఐడెంటిఫై చేస్తారు. ఎవరిని అంటే వీరు లేకుంటే ఈ అబ్బాయి లేకుంటే ఈ అమ్మాయిని మనం we should target. అది ఒక ఆర్ట్, అది అంత ఈజీ కాదు. ఇప్పుడు మీరు కూర్చున్నారు, మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి ఏదైనా దానికి I have to really make a effort. దాంట్లో మీ వీక్ పాయింట్ ఏమైనా పట్టుకుంటాను ఫస్ట్ నేను, దాన్ని రీసెర్చ్ చేస్తాను.
అవును.
మీ ఫ్యామిలీలో మీకు ఏమైనా ఇష్యూ ఉందా, మీ పర్సనల్ లైఫ్లో ఏమైనా ఇష్యూ ఉందా, మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉందా, ఇదన్నీ ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మీ వీక్ పాయింట్ నేను పట్టుకుంటాను.
Okay.
So weak point financial అనుకోండి, మీకు డబ్బులు కావాలన్నా 10 లక్షలు ఇస్తాను, 20 లక్షలు ఇస్తాను, తర్వాత టైం ఉన్నప్పుడు రిటర్న్ చేయండి అంటారు. సో మీరు అనుకుంటారు ఎంత మంచి మనిషి, నేను అడగకుండా నాకు డబ్బులు ఇస్తున్నారు.
అవును.
తర్వాత కనిపించడు 2 నెలలు, తర్వాత మళ్ళీ వస్తాడు, వచ్చి ఇట్లా మాదొక మీటింగ్ ఉంది, మీరు అటెండ్ చేస్తారా, చాలా మంచి రిలీజియస్ మీటింగ్, మీరు రావాలంట. అక్కడ వెళ్తారు, మీకు తెలియదు, you're innocent. అక్కడ వెళ్ళినప్పుడు మళ్ళీ మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేయదు. అక్కడ పిక్చర్లు చూపిస్తారు, చూడండి గాజాలో ఇది చేశారు ఇజ్రాయెల్, అదే ఇండియా ఆర్మీ చేస్తున్నారు కాశ్మీర్లో, ఇంతమందిని చంపేశారు, అది ఇది అని చెప్పి బ్రెయిన్ వాష్ చేస్తారు. మీరు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతారు. మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీరు ఆలోచిస్తారు, మీరు చూసిన వీడియోలు పిక్చర్లను చూసి మీరు చెప్పిన దాంట్లో ఏదో నిజం ఉంది కదా, సరే కొంచెం డీటెయిల్ తీసుకుందాం, మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తారు. So connection is now reversed.
Okay.
మీరు వాళ్ళకి ఫోన్ చేస్తున్నారు ఇప్పుడు, అంటే మీరు హాఫ్ వే కన్విన్స్ అయిపోయారు. దాని తర్వాత కాన్స్టెంట్లీ వాళ్ళు మిమ్మల్ని బ్రెయిన్ వాష్ చేస్తారు.
పాసిబ్లీ బహుశా 10 మందిలో ఒక నలుగురు, ముగ్గురు నలుగురు రెడీ బ్రెయిన్ వాష్ అయిపోతారు. మిగతా వాళ్ళు హాఫ్ వే వచ్చి వెనకకి వెళ్ళిపోతారు భయపడి. దాని తర్వాత వాళ్ళు వాళ్ళ నెక్స్ట్ స్ట్రాటజీ యూస్ చేస్తారు. ఏంటంటే హార్ట్ రాడికలైజేషన్ అంటారు దాన్ని. ఇంగ్లీష్లో మీరు వినుంటారు ఈ వర్డ్. రాడికలైజేషన్ అంటే మీరు ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్ నుంచి మిమ్మల్ని ఒక టెర్రరిస్ట్ థాట్, టెర్రరిస్ట్ కాదు, టెర్రరిస్ట్ థాట్కి తీసుకురావడం. ఓకే, మీరు బాంబు పెట్టండి, మీరు ఇది చేయండి. సి కసబ్ వీళ్ళందరూ పాకిస్తాన్ నుంచి వచ్చినప్పుడు they are illiterate fellows. చదువు లేదు వాళ్ళకి, డబ్బులు లేవు, వాళ్ళ ఫ్యామిలీస్ చాలా పేదోళ్ళు. వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కున్నారు. ఒక్కొక్కడికి 50 లక్షలు 40 లక్షలు ఇచ్చి వాళ్ళ ఫ్యామిలీకి చెప్పారు, వీడు వెళ్ళి వచ్చేస్తాడులే, భయపడకండి, టెన్షన్ లేదు, ఇండియాకి వెళ్తున్నాడు, ఒక పిక్నిక్ వెళ్తున్నాడు చెప్పారు వాళ్ళకి. వాళ్ళ ఫ్యామిలీ కూడా యాక్సెప్ట్ చేశారు. కానీ ఈ కేసులో these are very rich families.
అదే సార్, ఇప్పుడు నేను అదే అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు వీరు అన్నట్టు సామాన్యులైతే ఆ ట్రాప్లో పడిపోతారు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్స్ కూడా ఉన్నారు ఇందులో. అంటే వైట్ కాలర్ క్రైమ్ కింద దీన్ని చూడొచ్చు అంటారా?
దట్స్ పొద్దున్న నుంచి అదే డిస్కషన్ నడుస్తుంది అన్ని ఛానల్స్లో. నేను కూడా ఇది 6వ ఛానల్ నేను డిస్కషన్లో ఉన్నాను ఇవాళ. వైట్ కాలర్ క్రైమ్స్ అని ఒక 11:30 12 నుంచి స్టార్ట్ అయింది ఒక ట్రెండింగ్ ట్విట్టర్లో కూడా. What is the white collar crime? మనం యూజువలీ వైట్ కాలర్ క్రైమ్ అనగానే మనం ఫైనాన్షియల్ క్రైమ్స్ అనుకుంటాం. బ్యాంక్ని దోపిడీ చేయడం అంటే బ్యాంక్ యొక్క లోన్ తీసుకొని లోన్ కట్టకుండా, లేకుంటే ఫ్రాడ్ చేసి చేస్తాం. లేకుంటే ఆఫీస్లో పనిచేస్తున్నప్పుడు ఆఫీస్ ఫండ్స్ కొట్టేసి దాన్ని మన పర్సనల్ దానికి వాడుకుంటే ఏదో ఒక రోజు పట్టుకుంటారని మీకు కూడా తెలుసు, ఆయన కూడా తెలుసు. వాళ్ళు పట్టుకుంటారు, మళ్ళీ జైలుకి వెళ్తారు, మళ్ళీ కేసు నడుస్తూనే ఉంటుంది, మీరు బ్లాక్ లిస్ట్ అయిపోతారు. కానీ మొమెంటరీగా ఆ మూమెంట్లో మీరు ఒక 50 లక్షల ఫ్యాక్టరీ కంపెనీ నుంచి కొట్టేద్దామని చెప్పి కొట్టేసుకుంటారు. White collar crime. బ్యాంక్లో క్రైమ్స్ జరుగుతుంది, మీరు చూస్తుంటారు. బ్యాంక్ మేనేజరు ఒక ఎక్స్టర్నల్ మనిషి కలిసి బ్యాంక్ని ఫ్రాడ్ చేస్తారు. గోల్డ్ లోన్ తీసుకున్నాడు, అది గోల్డ్ ఇన్స్పెక్ట్ చేయకుండా ఇది నిజమైన గోల్డ్ అని చెప్పి పెట్టేసి డబ్బులు ఇచ్చి తర్వాత అది ఫేక్ గోల్డ్ అని తెలిసిపోతుంది. అప్పుడు దాకా మేనేజర్ ట్రాన్స్ఫర్ అయిపోతాడు. ఇదన్నీ వైట్ కాలర్ క్రైమ్స్ కింద చాలా ఉన్నాయి ఇట్లాంటి చెప్పు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.